హలో అండి, నమస్తే. Welcome back to our channel. మీ అందరు ఎంతగానో వెయిట్ చేస్తున్నటువంటి శారీస్ కలెక్షన్ అండి. సో ఆల్ ఓవర్ కాన్సెప్ట్లో వచ్చాయి. రంకాట్ పొజిషన్ ప్రింట్స్, డోలా మీద రంకాట్ పొజిషన్ ప్రింట్స్ అండి. ఒక్కొక్క శారీ ఓపెన్ చేస్తుంటే ఉంది. నిజంగా ఈ వీడియో కనుక మిస్ అయ్యారంటే మళ్ళీ మళ్ళీ మనకు అసలు దొరకవండి స్టాకు. అదైతే నేను డ్యామ్ షూర్గా చెప్తాను. అందులోనూ ఈ ప్రైజెస్లో అయితే అసలు హైలీ ఇంపాసిబుల్ అండి. సో అస్సలు మిస్ అవ్వకుండా తీసుకోండి. మళ్ళీ అయిపోయిన తర్వాత ఇంకా అడుగుతూనే ఉంటారు మన వాళ్ళు. మ్యాక్సిమంలో మ్యాక్సిమం మీకు ఇది ఫిఫ్టీన్ థౌజండ్ రేంజ్ శారీ అండి. ఫిఫ్టీన్ థౌజండ్ మీరు షోరూమ్కి వెళ్తే పెట్టాలి ఈ శారీ వచ్చేసి, ఓకేనా? మనకేంటంటే స్మాల్ మిస్టేక్స్, అది కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఉండదు. మనం తెచ్చే ప్రోడక్ట్ అనేది గ్రేడియేషను నెంబర్ వన్ గ్రేడియేషన్ అనమాట. ఫ్రెష్ ఎలా వస్తుందో యాస్టీజ్ మీకు అలానే ఉంటుందన్నమాట. ఓకే, మిస్టేక్స్ కూడా ఏమీ తగలవు, హ్యాపీగా తీసేసుకోండి, ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. కలెక్షన్ అయితే నెంబర్ వన్. మళ్ళీ మళ్ళీ మనకి ఈ ప్రైస్కి రానటువంటి శారీస్ ఆల్ ఓవర్ వస్తుంది. మరీ టూ మచ్ వెయిట్ కూడా ఏమి లేవండి ఇవి. మామూలుగా సాటిన్ రంకాట్లో లాస్ట్ టైం తెచ్చాను నేను, అవి వచ్చేసి ఫోర్ ఫైవ్లో అట్లాగా ఫ్రెష్లో, అవి కొంచెం వెయిట్ ఉన్నాయి. ఇవి అసలు చాలా బాగున్నాయి శారీస్. ప్యూర్ మనకి పట్టు డోలా మీద ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ మొత్తం వీవింగ్ కాన్సెప్టే, బట్ లైట్ వెయిట్ వస్తున్నాయి. ఓకే, సో ఇది మనకి పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుందండి శారీలో. బ్లౌజ్ వచ్చేసి కూడా చూడండి ఎంత బాగా ఇస్తున్నాడో. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్, హ్యాండ్కి ఇలా బోర్డర్ అయితే వస్తుంది. అండ్ ఒక్కసారి చెక్ చేస్తాను మిస్టేక్ ఏమన్నా ఉందా ఏంటి అనేది కూడా ఒక్కసారి చెక్ చేస్తాను. సో ఆఫ్ వైట్ మీద మనకి ఫుల్ ఆల్ ఓవర్ కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడండి. ఓకే, సో మిస్టేక్ చెప్పాను కదండి, నైంటీ నైన్ పర్సెంట్. ఇప్పుడు వంద చీరలు తీసుకుంటే ఒకటి ఇయర్ రావటం కామన్ మనకి. నేను చూపిస్తాను మీకు క్లారిటీగా, ఇందులో అయితే ఏమీ లేదు. సో హ్యాపీగా తీసేసుకోండి నచ్చితే కనుక. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్లో అవైలబుల్గా ఉందండి. ఇదండి శారీ కాస్ట్ వచ్చేసి వెరీ రీజనబుల్ అండి. ఓకే, త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్లో వచ్చేసింది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకో. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ కలర్. చూసారా ఎంత బాగుందో శారీ వైజ్గా అయితే మాత్రం అల్టిమేట్ ఉందండి శారీ. ఇలా వస్తుంది మొత్తం వీవింగ్ కాన్సెప్టే. అసలు కలర్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంది. డిజైన్ అయితే ఇంక చెప్పనవసరం లేదండి, ఎంత బాగుందో శారీ యొక్క డిజైన్ వచ్చేసి. ఓకే, అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇదిగోండి ఇలా వస్తుంది. మీకు వీడియోలో కొంచెం లైట్ బ్లూ షేడ్లో కనిపిస్తుంది కానీ రియల్ లుక్ అయితే చాలా బాగుంది శారీ వైజ్గా అయితే మాత్రం. ఓకేనా? సో ఇలా మనకి సెకండ్స్లో వచ్చినా కానీ మీకు ఐదు వేలు బయట ఈజీగా నిలబెట్టి అమ్ముతారండి, అదైతే చెప్తాను నేను. ఎందుకంటే నా దగ్గరికి వచ్చే కస్టమర్స్ చెప్తున్నారు, షోరూంలోకి వెళ్తే ఇవే శారీస్ పదిహేను వేలు పెట్టి తీసుకుంటున్నామండి అని చెప్పని అంటున్నారు. దీనిలో వచ్చేసి మిస్టేక్ అయితే ఉంది. ఇదిగోండి మిస్టేక్ వచ్చేసి ఇక్కడ మిస్టేక్ అయితే వచ్చింది. ఇలా నేను చూపిస్తాను మీకు. మిస్టేక్ ఉన్నది కాస్ట్ వేరే ఉంటుంది, మిస్టేక్ లేనిది ప్రైస్ వేరే ఉంటుంది. ఓకేనా? సో ఇది మిస్టేక్ అనమాట ఈ శారీలో వచ్చేసి. సో క్లియర్గా చూసుకోండి, దాన్ని బట్టే మీకు ప్రైస్ అనేది ఉంటుందన్నమాట.
ఓకేనా? సో దీని కాస్ట్ వచ్చేసి మీకు టూ ఎయిట్లో వచ్చేస్తుంది. ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి దయచేసి, ఓకేనా? సో ఇది మనకి శారీ టోటల్గా లైట్ వెయిటే వస్తుందండి, హ్యాపీగా తీసేసుకో. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండ్ కాంబినేషన్ అండి, బ్లాక్ అండి. So mostly demanded colour black, చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. డిజైన్ వైజ్గా చూడండి, ఇప్పటివరకు మీరు అసలు ఈ డిజైన్స్ రంకాట్ పొజిషన్ ప్రింట్స్లో చూసి ఉండరు నాకు తెలిసి. ఇవి మనకి ఫ్రెష్లోనే వస్తాయండి. ఈ ఐటమ్ వచ్చేసి ఫ్రెష్ అయిపోయిన తర్వాత వాడు డ్యామేజ్లో రిలీజ్ చేస్తాడనమాట. సో అలాగా మనకి ఫ్రెష్లో కూడా మీరు ఈ డిజైన్స్ అయితే చూసుంటారు నాకు తెలిసి. ఎంత బాగున్నాయో చూసారా, ఒక్కదాన్ని మించింది ఒకటి. మంచి బ్లాక్ అయితే వస్తుంది. బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే కనుక అస్సలు మిస్ అవ్వకుండా తీసుకోండి. బ్లాక్ అయితే అంత బాగుంది శారీ. సో ఒక్కసారి అయితే చెక్ చేస్తాను ఇది కూడా మీకు. సో మిస్టేక్ ఏమన్నా ఉందా లేదా ఏంటనేది. సో మీరు కూడా డెఫినెట్గా ప్యాక్ వచ్చిన తర్వాత ఓపెన్ ప్యాక్ వీడియో అనేది మస్ట్ అండ్ should అండి. సో అలా అయితేనే ఏదైనా మిస్టేక్ ఉన్నా పొరపాటుగా వచ్చినా కానీ సో యాక్సెప్ట్ చేస్తాము. మీరు వీడియో లేకుండా మిస్టేక్ వచ్చింది అని అంటే అది యాక్సెప్ట్ అయితే చేయలేమండి. ఇదేమో బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగ హ్యాండ్కి బోర్డర్ కూడా వస్తుంది. సో లైట్ వెయిట్లోనే వస్తాయండి శారీస్, మనకి వెయిట్ కూడా ఉండదు, ఓకేనా? మొత్తం వీవింగే వస్తుంది. ఆల్ ఓవర్ ఇంత వీవింగ్ వచ్చినా కానీ లైట్ వెయిట్ కాన్సెప్ట్లు అయితే వస్తున్నాయి. సో నచ్చితే కనుక మిస్ అవ్వకుండా ఆర్డర్ ప్లే చేసేసుకోండి దయచేసి. ఓకే, త్రీ వన్ అండి. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది మీకు. ఓకే, అండ్ నెక్స్ట్ అండి మరొక బ్యూటిఫుల్ శారీ. ఈ డిజైన్ కూడా మీకు లాస్ట్ టైం నేను సాటిన్ రంకాట్స్లో మొన్న ఈ మధ్య వీడియో పెట్టాను, నాలుగు వేల రెండు వందల్లో ఫ్రెష్లో పెట్టాను, ఐడియా ఉండే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనకి మిస్టేక్స్లో వచ్చింది. అందులోనూ డోలా మీద మనకి రంకాట్స్ అండి. ఇవి వచ్చేసి ఇవన్నీ కూడా డోలా మీద రంకాట్స్ వస్తాయి కాబట్టి లైట్ వెయిటే వస్తాయి మ్యాక్సిమం. ఓకే, సో ఈ డిజైన్ కావాలని కూడా చాలామంది లాస్ట్ టైం పెట్టారు ఎపిసోడ్ చూసిన తర్వాత. సో కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఈ డిజైన్ వచ్చేసి ఒక టూ పీసెస్ సేమ్ దొరుకుతాయి నాకు తెలిసి. ఈ design same design two pieces ఉన్నట్లున్నాయి maximum. And ఇందులో కూడా నాకు మిస్టేక్ అయితే ఇక్కడ కనపడలేదండి. సో యాజ్ టీజ్ మనకి ఫ్రెష్ లాగానే వచ్చింది ఈ శారీ కూడా. ఓకే, అండ్ బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. సేమ్ శారీ నా దగ్గర కూడా ఉందండి, బట్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసేవాళ్ళు చెడగొట్టేశారు కాబట్టి నేను ఇంతవరకు దాన్ని కట్టుకోలేదు. బ్లౌజ్ కుట్టించాక మళ్ళీ కట్టుకుంటాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అయితే వస్తుంది, హ్యాండ్కి ఇలా బోర్డర్ అయితే వస్తుందండి. ఈ విధంగా వస్తుంది శారీ. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది మీకు ఇది. యాజ్ టీజ్ ఫ్రెష్ లాగానే ఉంది శారీ అయితే. అంటే నేను ఫ్రెష్లో వచ్చేసి నాలుగు వేల రెండు వందలు అమ్మా, దానికి దీనికి వేరియేషన్ కూడా ప్రైస్ చూసుకోండి. యాక్చువల్గా అయితే ఇవన్నీ కూడా టెన్ ప్లస్ రేంజ్ అండి. మరొక కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మనకి ప్యూర్ డోలా మీద రంగ్ కార్డ్స్ లైట్ వెయిట్లో వచ్చేసాయండి. సో చాలామంది వెయిట్ చేస్తున్నారు ఈ శారీస్ కోసం అయితే మాత్రం మోస్ట్లీ అస్సలు మిస్ అవ్వకండి. ఓకే, మిస్ అయితే మళ్ళీ మళ్ళీ దొరకటం కూడా చాలా కష్టమైపోతుందండి. ప్రజెంట్ స్టాక్ అనేది కాంపిటీషన్ పెరిగింది. సో దానివల్ల ఏమవుతుందంటే స్టాక్ అసలు దొరకట్లేదు మనకు కావాల్సిన స్టాక్ అనేది. సో వెంటనే మనం డబ్బులు కట్టినా కానీ స్టాక్ అనేది అందుబాటులో ఉండట్లా. సో అలాంటప్పుడు మనకు దొరికినప్పుడే తీసుకోవటమే బెస్ట్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా పింక్ వస్తుందండి. ఈ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇది కూడా అంతే త్రీ వన్లో వచ్చేస్తుంది మీకు, త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. ఇవన్నీ ఫ్రెష్ మిక్స్లు అండి, ఓకేనా? ఫ్రెష్ మిక్స్లు కాబట్టి మనకి ఈ ప్రైస్ వస్తుంది. అండ్ నెక్స్ట్ అండి, ఆల్ ఓవర్ కాన్సెప్ట్లోనే black, black and pink. But దీనిలో మీకు మిస్టేక్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఓకే, బ్లాక్ షేడ్ అదే మిస్టేక్ అనమాట ఇందులో వచ్చేసి. అదర్వైజ్ శారీ అయితే నెంబర్ వన్ అండి. ఫ్రెష్లో మేము తీసుకోవాలన్నా కానీ మూడు వేల ఎనిమిది వందలు పెట్టి మేము కొనాలి, ప్లస్ జిఎస్టీ. అలాంటిది మీకు ఎంత రీజనబుల్కి వస్తున్నాయో మరి ఆలోచించుకోండి. అండ్ ఇలా వస్తుంది శారీ వచ్చేసి. ఓకే, ఇలా ఉంటుంది. బ్లాక్కి ఆల్ ఓవర్ కాన్సెప్ట్, బట్ దీనిలో ఇక్కడ ఇది షేడ్ అనేది కొంచెం డార్క్ షేడ్ పడింది. ఇది ఒక్కటే మిస్టేక్ అండి శారీ. సో అదర్వైజ్ శారీ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. That light వెయిటే వస్తాయి మీకు, టూ వెయిట్ అయితే ఉండవు. ఓకే, rankats అంటే సాటిన్ అయితే మనకి వెయిట్ వస్తాయి, కానీ ఇవి డోలా కాబట్టి వెయిట్ ఉండవండి. ఓకే, నార్మల్ వెయిట్ వచ్చేస్తాయి, హ్యాపీగా ఎవరైనా కట్టేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. ఎంతసేపు అయినా మనం క్యారీ చేసే విధంగానే ఉంటాయి శారీస్ కూడా, ఫాలింగ్ స్టైల్ ఉంటుంది కాబట్టి. అండ్ దీనిలో బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్, ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు. హ్యాండ్కి వచ్చేసి ఇలా బోర్డర్ అయితే వస్తుందండి. సో దీని కాస్ట్ వచ్చేసి మీకు టూ ఎయిట్లో వచ్చేస్తుందండి, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లోనే వచ్చేస్తుంది మీకు ఈ శారీ. కావాలనుకుంటే ఇలా ఫోటో ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి దయచేసి. నెక్స్ట్ వన్ అండి, మరొకటి ఆఫ్ వైట్లో వస్తుంది శారీ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుందండి. ప్యూర్ పట్టు డోలా వస్తుంది. డోలాలో కూడా మీకు నార్మల్గా ఉండదండి, మూంగా డోలా అట్లా కాదు. ఇది పట్టు డోలా అంటే మనకి ఫ్యాబ్రిక్ కూడా షైనింగ్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది అట్టు మీకు. చూడండి ఎంత బాగుందో శారీ, ఆఫ్ వైట్ కాంబినేషన్ అనమాట శారీ వచ్చేసి ఓవరాల్గా. సో ఇందులో కూడా మనకి మిస్టేక్ అనేది ఒక్కసారి చెక్ చేస్తాను, మిస్టేక్ ఉందా లేదా ఏంటా అనేది కూడా మీకు. సో ఇదిగోండి, మిస్టేక్ అయితే ఏమీ లేదండి. మీరు కూడా వచ్చిన తర్వాత ఓపెన్ ప్యాక్ వీడియో అనేది మస్ట్ అండ్ షుడ్గా తీసుకోండి. ఏదైనా మిస్టేక్ ఉంటే కనుక సో చూసి నేను ప్రైస్ లెస్ చేస్తాను, మిస్టేక్ లేకపోతే కనుక సేమ్ ప్రైస్లోనే ఉంటుందండి, ఓకేనా. అండ్ ఇదేమో బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్ అయితే ఉంటుంది. ఇదేమో హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ అయితే ఇస్తాడు. ఓకే, శారీ వచ్చేసి మీకు త్రీ వన్ అండి, త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్లో అవైలబుల్గా ఉంది. ఇది కూడా కాస్ట్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. ఇది కూడా డిజైన్ వైజ్గా చూడండి ఎంత బాగా ఇచ్చాడో, సూపర్ ఉందండి శారీ అయితే. ఇలాగా మస్టర్డ్ ఎల్లో వచ్చింది. సో మల్టీ కలర్ కాంబినేషన్లో మనకి ఈ విధంగా ఉంది శారీ అంతా కూడా, డిజైను ఇదంతా కూడా. దీనిలో కూడా మనకి డ్యామేజ్ అయితే వచ్చిందండి, చిన్న డ్యామేజ్. ఇదిగోండి, ఇది మిస్టేక్ అనమాట ఈ శారీలో వచ్చేసి, చిన్నది, చాలా చిన్నది. ఓకే, సో అన్నీ కూడా మనకి ఇదిగోండి బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే ఇచ్చాడు. దీనికి వచ్చేసి హ్యాండ్కి లాగా చిన్న బోర్డర్ అయితే వస్తుంది. సో ఈ విధంగా ఉంటుందండి శారీ. పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. ఇదే ఓవరాల్గా శారీ వచ్చేసి మీకు చూడండి ఎంత బాగా ఇచ్చాడో శారీ. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి టూ ఎయిట్ అండి, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వచ్చేస్తుంది మీకు ఈ శారీ కూడా. అండ్ నెక్స్ట్ అండి బ్లాక్ కలర్ కాంబినేషన్లోనే మరొకటి. సో సేమ్ ఇందాక ఆఫ్ వైట్లో చూసారు కదా, అదే కాంబినేషన్లో వచ్చేసి మనకి ఇలాగా ఇవన్నీ కూడా ప్యూర్ rankats పొజిషన్ ప్రింట్స్లో వచ్చినటువంటి శారీస్ కలెక్షన్ అండి. సో ఎంత బాగున్నాయో శారీస్ అయితే మాత్రం. అలాగే దీనిలో కూడా మనకి బ్లౌజ్ బ్లాక్ వస్తుంది. ఇలాగ మనకి హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. ఈ విధంగా ఉంటుంది శారీ. ఓవరాల్గా శారీ అయితే ఇలాగా ఇదండి. ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో ఇలా ఉంటుంది. ఇందులో కూడా మనకి మిస్టేక్ అనేది ఒక్కసారి చెక్ చేద్దాము. సో మిస్టేక్ అయితే ఏమీ లేదండి. సో ఓకేనా, మీరు కూడా వచ్చిన తర్వాత అన్బా అంటే ప్యాకింగ్ వీడియో అయితే చూడండి. ఓపెన్ ప్యాక్ వీడియో అయితే డెఫినెట్గా ఉండాల్సిందే. ఇది కూడా మనకి త్రీ వన్ పడుతుందండి, త్రీ వన్లో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొకటి పేస్టల్ కలర్ అండి. టోటల్గా పేస్టల్ కాంబినేషన్ చూడండి ఎంత ఎక్స్ట్రాడినరీ ఉందో శారీ. మొత్తం ఆల్ ఓవర్ అయితే ఇస్తున్నాడు శారీ వచ్చేసి all over concept, light weight అండి. పట్టు డోలా మీద మనకి మొత్తం వీవింగ్ కాన్సెప్ట్తో ఇలా వస్తుంది. అండ్ ఇది పళ్ళు అయితే మనకి డిఫరెంట్గా ఇచ్చాడు. బ్లౌజ్ కూడా చూపిస్తాను కాంట్రాస్ట్. ఇదిగోండి బ్లౌజ్ కాంబినేషను, హ్యాండ్కి వచ్చేసి ఇలాగా బోర్డర్ అయితే వస్తుంది. సో ఒక్కసారి చెక్ చేద్దాం ఈ శారీ కూడా మిస్టేక్ ఏమైనా ఉందా ఏంటా అనేది. సో తీయమ్మ ఒకసారి. సో ఒక్కసారి అయితే చూస్తున్నానండి మీకోసమే. ఓకే, సో ఇందులో కూడా మనకి మిస్టేక్ అయితే ఏమీ లేదండి. సో మీకు ఈక్వల్ టు ఫ్రెష్ లాగా వచ్చేసింది ఈ శారీ. సో ప్రైస్ రేంజ్ అయితే చాలా రీజనబుల్ అండి. ఇవన్నీ కూడా త్రీ వన్లో అవైలబుల్గా ఉంది. త్రీ వన్లో వచ్చేస్తుందండి. మీకు కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసి. అండ్ నెక్స్ట్ అండి మరొక బ్యూటిఫుల్ శారీ పింక్. ఇలాగా పికాక్స్ అయితే వస్తున్నాయండి. ఇలా ఉంటుంది శారీ అంతా కూడా మీకు పికాక్స్ డిజైన్తో అయితే వస్తుంది. ఓకే, పింక్ కలర్ కాంబినేషన్లో ఆల్ ఓవర్ కాన్సెప్ట్. ఇదేమో పళ్ళు ఇస్తున్నాడండి. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇచ్చాడు దీనికి ఒక్కదానికి. ఇది కాంట్రాస్ట్, ఇదేమో హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్. లైట్ వెయిట్ అండి శారీస్ వచ్చేసి లైట్ వెయిట్. మీకు సాటిన్ అయితే వెయిట్ వస్తాయి కానీ ఇవి లైట్ వెయిట్లో వచ్చాయి అన్నమాట. సో ఎలాంటి వాళ్ళైనా సరే హ్యాపీగా, మనకి ఏంటంటే మెయిన్లీ కోరుకునేది లైట్ వెయిట్లోనే కావాలని చెప్పి అనుకుంటూ ఉన్నాం కాబట్టి సో ఆ కాన్సెప్ట్ రేంజ్లోనే వచ్చేసాయండి శారీస్ అయితే. హ్యాపీగా తీసేసుకోవచ్చండి. మంచి మంచి డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. So three thousand one hundred అండి కాస్ట్ వచ్చేసి ఇదండి, త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్లో అవైలబుల్.
ఐటమ్ బాగుందని పక్కన పెట్టాను.
అండ్ నెక్స్ట్ వన్ అండి మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇలా ఉంటుంది శారీ వచ్చేసి. ఓకే, ఈ కలర్ కాంబినేషన్. ఇందులో మీకు మిస్టేక్ అనేది గెస్ చేసే ఉంటారు. ఇదిగోండి ఇక్కడ కలర్ అనేది డార్క్ కలర్ షేడ్ పడింది చూసారా, అదేనమాట మిస్టేక్ ఇందులో వచ్చేసి. ఓకే, అండ్ ఫినిషింగ్తో కూడా నీట్గా వస్తాయండి శారీస్. ఇది పళ్ళు అయితే వస్తుంది, ఇంకెక్కడ ఏం మిస్టేక్ ఉండదు నాకు తెలిసి. అది ఒక్కటే మనకి షేడ్ అయింది అలా.
అండ్ రిమైనింగ్ శారీ అయితే ఇదిగోండి, ఓవరాల్గా శారీ అంతా చూసుకోండి. లేయర్ బై లేయర్ అయితే మొత్తం ఓపెన్ చేస్తాను నేను, డెఫినెట్గా ఓపెన్ చేసే మీకు చూపిస్తాను, ఎందుకంటే కాస్ట్లీ శారీస్ కదండి. సో మిస్టేక్ ఉన్నా కానీ ఏది ఉన్నా కానీ మీకు క్లియర్గా చెప్పే ఇస్తాను కస్టమర్కి. ఇది ఒక్కటే మనకి ఇక్కడ చూడండి డార్క్ కలర్ పడింది అనమాట. ఇది ఇది నియర్ బై పళ్ళు దగ్గరికి వస్తుంది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి పింక్ కాంట్రాస్ట్ ఇలా వస్తుంది. సో దీని కాస్ట్ వచ్చేసి టూ ఎయిట్లో వచ్చేస్తుంది మీకు, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఇది కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. వైట్లో మనకి ఆఫ్ వైట్లో అసలు ఈ డిజైన్ చూసారా? సో ఈ కాస్ట్కి అసలు వస్తుందండి ఈ డిజైను. ఎంత హెవీ డిజైను, ఫుల్ బ్రైడల్ అనమాట. ఈ డిజైన్ తయారు చేయడానికి ఎంత టైం టేకెన్ అండ్ చాలా కాస్ట్ అయితే అవుతుందండి. చూడండి ఎంత బాగుందో అసలు శారీ. ఇది అంతా కూడా ప్రతి ఒక్కటి వీవింగే. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా చూడండి మీకు. ఆ జరీ అనేది కూడా మనకి బయటికి రావటం కానీ ఇలా ఏముండదు, లాకింగ్ లాక్ అయి ఉంటుందన్నమాట జరీ కూడా. సో ఎంత బాగుందో శారీ అయితే చూడండి, ఎంత ఎక్స్ట్రాడినరీ. అండ్ ఇది పళ్ళులో కూడా మనకి మొత్తం బొమ్మలు. సో ఇది ఒక కాన్సెప్ట్ అనమాట. చూడండి ఎంత హైలైట్ అయిందో. అండ్ ఇలా ఉంటుంది శారీ అంతా కూడా బొమ్మల కాన్సెప్ట్ అయితే వచ్చేస్తుంది ఓవరాల్గా శారీ. మిస్టేక్ కూడా నైంటీ నైన్ పర్సెంట్ లేదండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు, బట్ వన్ చాయిస్ అయితే ఇస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చండి, డ్యామేజ్ కూడా ఏం లేదు. అలాగే దీనిలో మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది చూద్దాము. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ హ్యాండ్కి ఇలాగా బోర్డర్ అయితే ఇస్తాడు. ఓకే, సో దీని కాస్ట్ కూడా just only three thousand three one అండి, త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది మీకు ఈ శారీ కూడా. మరొక కాంబినేషన్ అండి, ఇంకొకటి కూడా చూడొచ్చు. ఇలా వస్తుంది శారీ అంతా కూడా పికాక్స్ అయితే వస్తున్నాయి ఇలాగా. సో ఒకలాంటి గ్రీన్ షేడ్ అండి, పేస్టల్ గ్రీన్ అయితే వస్తుంది. Mango design concept, peacocks, all over concepts ఇవన్నీ కూడా శారీస్. ఓకే, ఇదండి ఓవరాల్గా శారీ అంతా కూడా. పళ్ళు కూడా మనకి ఇలాగ గ్రాండ్గా ఉంటుంది. ఇవన్నీ కూడా పార్టీ వేర్ వెడ్డింగ్ కలెక్షన్స్ అనమాట, టోటల్ వెడ్డింగ్ కలెక్షన్స్ అండి. ఇలా ఉంటుంది శారీ అంతా. ఓకే, అండ్ దీనికి బ్లౌజ్ కూడా మనకి శారీ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ అనేది పేరప్ చేస్తున్నాడు దీనికి వచ్చేసి. అండ్ బ్లౌజ్ అనేది చూద్దాము. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అనేది ఇస్తున్నాడు ఈ శారీకి వచ్చేసి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మీకు టూ నైన్ పడుతుందండి, టూ థౌజండ్ నైన్ హండ్రెడ్లో అవైలబుల్గా ఉంది ఈ శారీ. అండ్ నెక్స్ట్ అండి ఆఫ్ వైట్ వస్తుంది. ఆఫ్ వైట్ మీద మనకి ఇందాక సేమ్ డిజైన్, ఇందాక ఆ కలర్ వచ్చింది కదా ఒకలాంటి గ్రీన్ షేడ్, ఇది వచ్చేసి off white, same as it is design, peacocks ఇలా మ్యాంగో అయితే వస్తుంది. ఇలా ఉంటుంది ఓవరాల్గా శారీ అంతా కూడా. దీనిలో మనకి ఒక చిన్న డ్యామేజ్ ఏదో ఉందేమో చూద్దాము. ఉందమ్మా? లేదనుకుంటా డ్యామేజ్ ఏమి.
సో లేదండి, మిస్టేక్ కూడా ఏమీ లేదు. అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్యూర్ బెనారసీ బ్లౌజ్ అయితే వస్తుంది ఈ శారీ కూడా. ఇలా ఉంటుందండి శారీ అంతా కూడా. ఓకే, అండ్ దీనికి బ్లౌజ్ చెప్పాను కదా, సో అది బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది కూడా టూ నైన్లోనే వచ్చేస్తుంది మీకు, టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కే వచ్చేస్తుంది. దీనిలో మిస్టేక్ లేదని అనుకున్నామండి, బట్ బ్లౌజ్లో ఉంది. కటింగ్లో ఏమన్నా పోతుందేమో ఒక్కసారి చూసుకోండి. బ్లౌజ్లో వచ్చింది, శారీలో అయితే ఎలాంటి మిస్టేక్ అయితే ఏం లేదండి ఈ శారీకి. ఓకే, మరొకటి అండి mustard yellow colour combination and border concept. ఇది ఇలా ఉంటుంది శారీ అంతా కూడా. చూడండి ఎంత బాగా ఇచ్చాడు డిజైను. అండ్ పళ్ళు వచ్చేసి ఇదండి, ఇది పళ్ళు అయితే ఇస్తున్నాడు. అండ్ శారీలో వచ్చేసి మనకి ఓవరాల్గా శారీ లుక్ మస్టర్డ్ ఎల్లో వస్తుంది, ఆల్ ఓవర్ వచ్చేస్తుంది ఇది కూడా. సో ఇందులో కూడా మనకి మిస్టేక్ అయితే ఏమీ లేదండి. ఓకే, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, పింక్ కాంబినేషన్లో బ్లౌజు. సో ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇదండి, బ్లౌజ్ ఇలా ఇస్తున్నాడు, హ్యాండ్కి ఇలాగా బోర్డర్ కూడా వస్తుంది దీనిలో వచ్చేసి మీకు. ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి. ఓకేనా, త్రీ వన్ అండి, త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది మీకు శారీ. మంచి కాంబినేషన్. మరొక శారీ అండి. సో ఈ డిజైన్స్ కోసం కూడా చాలామంది వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు ఎస్పెషల్లీ. ఇలా ఉంటుంది శారీ యొక్క design and combination, pink contrast. అలాగే శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుందండి. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. దీనిలో కూడా మనకి మిస్టేక్ అయితే ఏం కనబడలేదండి. Okay, so equal to fresh లాగానే వచ్చింది. అలాగే బ్లౌజ్ వచ్చేసి బెనారసీ బ్లౌజ్ అయితే ఇస్తాడు. ఇది బ్లౌజ్ అయితే వస్తుంది, హ్యాండ్కి బోర్డర్ కూడా. సో ఈ బోర్డర్ అయితే ఇస్తాడు హ్యాండ్కి వచ్చేసి. చాలా బాగుంటుందండి. త్రీ వన్ అండి శారీ కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్. మరొక కాంబినేషన్ అండి. సో ఇది కూడా బ్లూ షేడ్లో ఇలా వస్తుంది. ఇదే కాంబినేషన్ ఇందాక మస్టర్డ్ ఎల్లో వచ్చింది, సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ అయితే ఉందండి ఇందులో వచ్చేసి మీకు. ఓకే, అండ్ శారీ అంతా కూడా ఇలాగా లైట్ వెయిట్, అసలు ఎంత బాగుందో నబ్బా చీర అయితే మాత్రం చాలా బాగుంది. కలరు అలా కలర్ వైజ్గా కానీ అండ్ కాంట్రాస్ట్ పింక్ వచ్చింది. పింక్లో కూడా డిఫరెంట్ పింక్ అండి. ఇదేమో బ్లౌజ్ వస్తుంది దీనికి వచ్చేసి, హ్యాండ్కి బోర్డర్ కూడా వస్తుంది నాకు తెలిసి. ఇదిగోండి హ్యాండ్కి వచ్చేసి ఇలాగా బోర్డర్ అయితే ఇస్తాడు. ఓకే, సో ఇదండి శారీ. ఇందులో వచ్చేసి మీకు ఈ కలర్ అయితే మాత్రం అల్టిమేట్ ఉంది. త్రీ వన్లో అవైలబుల్గా ఉంది. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి శారీ. అండ్ నెక్స్ట్ వన్ అండి. సో ఇది లాస్ట్ వన్ అండి. ఇంక ఈ ఎపిసోడ్కి వచ్చేసి లాస్ట్ శారీ. మళ్ళీ మళ్ళీ రానటువంటి కలెక్షను ఈ ఎపిసోడ్లోనే. మీకు నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి ఫాస్ట్గా. ఓకే, లిమిటెడ్ స్టాకేనండి, ఎక్కువ కూడా లేవు వీటిల్లో వచ్చేసి. ఏదైనా ఒక్కొక్కటే వచ్చాయండి. ఆఫ్ వైట్కి మనకి కాంట్రాస్ట్ ఇలా వస్తుంది పళ్ళు వచ్చేసి. శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. ఓవరాల్గా శారీ లుక్ అయితే చూసేసుకోండి ఒకసారి. సో చిన్న చిన్న డిజైన్ కాన్సెప్ట్, సో ప్యూర్ పట్టు డోలా వస్తుంది, దాని మీద light weight concept, all over concept designs.
అల్టిమేట్ ఉన్నాయి, ఒకదాన్ని మించింది ఒకటైతే ఉన్నాయి శారీసు. ఏది దొరికితే అది తీసేసుకోండి అబ్బా, మళ్ళీ అడిగినా మనకి దొరకవు, రావు కూడా ఇప్పట్లో స్టాక్ అనేది. సో ఎందుకంటే చాలామంది వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తెలుసు ఆ బాధ ఏంటనేది, అందుకనే చెప్తున్నా నేను కూడా. ఓకే, మళ్ళీ మీకు కావాలి, ఫంక్షన్ ఉంది మాకు ఇమీడియట్గా కావాలంటే దొరికేటువంటి ప్రోడక్ట్ అయితే కాదు. ఇదేమో బ్లౌజ్ వస్తుందండి, హ్యాండ్కి ఇలా చిన్న బోర్డర్ అయితే వస్తుంది. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. సో వీడియో నచ్చితే ఫాస్ట్గా ఒక లైక్, షేర్ అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా మన వీడియోస్ని అయితే ఫార్వర్డ్ చేయండి. మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుంది.